Hello sisters, welcome to Viveka brother and sisters saree shop. మన షాప్ వచ్చేసి హైదరాబాద్ కొత్తపేటలో ఉంటుందండి. మెట్రో పిల్లర్ నెంబర్ వచ్చేసి 1640 opposite Sri Lakshmi White House second ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 238. ఇక షాప్ టైమింగ్ వచ్చేసి 11:30 to 8 వరకు ఉంటుంది. సండే రోజు మాత్రం ఆఫ్టర్నూన్ 3కి ఓపెన్ చేస్తాం. 3 నుంచి 8 వరకు ఉంటుంది. మీరు ఒకవేళ మెట్రోకి వస్తే విక్టోరియా మెమోరియల్ స్టేషన్ దగ్గర దిగండి. ఒకవేళ మీరు బస్కి వస్తే ఎన్టీఆర్ నగర్లో దిగండి. ఇక ఈ రోజు అయితే ఉగాదికి అయితే చాలా మంచి కలెక్షన్ ఉందండి, ఎవరు మిస్ కాకుండా చూడండి. ఇది వచ్చేసి మనం ఇంతకుముందు చూపించిన క్వాలిటీ అండి. ఇంతకుముందు పీకాక్ డిజైన్ వచ్చింది, ఈసారి ఎలిఫెంట్స్ వచ్చింది. క్లాత్ అయితే రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు అండి, సాఫ్టే ఉంటుంది. సారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుందండి. పైన కింద ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా షిబోరి ప్రింట్. ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. జస్ట్ ఓన్లీ 345. పోస్ట్ చార్జెస్ వచ్చేసి ఆల్ ఓవర్ ఇండియా 60 రూపీస్ అండి. డెలివరీ వచ్చేసి 1 వీక్ పడుతుంది. ఈ బార్డర్ వచ్చేసి వీవింగ్ బార్డర్ అండి, ప్రింట్ కాదు, వీవింగ్ వస్తుంది. ఇది ఓన్లీ సింగిల్ కలరే అండి. ఇన్స్టాలో చాలా ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయండి ఈ సారీస్. ఇది క్రేప్ వస్తుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్. లేస్ బార్డర్ ఇలా వస్తుంది చూడండి, ఇలా లేస్ వస్తుంది. ఇదంతా digital flower print. Saree overall look అయితే ఇలా వస్తుందండి. కాంబినేషన్ కూడా చాలా కొత్త కాంబినేషన్. ఇది లేస్ బార్డర్ వస్తుంది, పై సైడ్ చుట్టుకొలత వస్తుంది బార్డర్. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి ఇట్లా లేస్ వస్తుంది. ఇది పళ్ళు. జస్ట్ ఓన్లీ 845 రూపీస్. ఇది క్లాత్ వచ్చేసి సాఫ్ట్ ఉందండి, జెరీ వీవింగ్ చెక్స్ వస్తుంది, జెరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. ఇదంతా పోచంపల్లి స్టైల్లో వస్తుంది ప్రింట్. సారీ మొత్తం లుక్ అయితే ఇలా వస్తుందండి. ఈ బార్డర్ వచ్చేసి పైన కింద సేమ్ వచ్చింది, పై సైడ్ ఒక 1.5 ఇంచ్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా చాలా బాగుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది. ఈ రేట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 434. ఇది వచ్చేసి డార్క్ గ్రే కలర్ అండి, కాంబినేషన్ చాలా బాగుంది. ఇది డార్క్ రాణి కలర్ వస్తుంది బార్డర్.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ 2 కలర్స్ ఉన్నాయండి. రేట్ వచ్చేసి 434. క్లాత్ వచ్చేసి సాఫ్ట్ ఉందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. జెరీ వీవింగ్ బార్డర్ వస్తుంది, వీవింగ్ లైన్స్. క్లాత్ అయితే చాలా మంచి క్వాలిటీ ఉందండి. సారీ మొత్తం లుక్ అయితే ఇలా వస్తుందండి. కాంబినేషన్ అయితే కలర్ కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. మీకు హోల్సేల్ కాబట్టి ఈ ప్రైస్లో వస్తుందండి. జస్ట్ ఓన్లీ 409లో వస్తాయి ఇవి. దీంట్లో హైలైట్ వచ్చేసి బ్లౌజ్ అండి. కలంకార్ బ్లౌజ్ వస్తుంది పీకాక్ డిజైన్ తోటి. ఇది పళ్ళు, పళ్ళు కూడా చాలా సూపర్ ఉంది. జస్ట్ ఓన్లీ 409. ఇది వచ్చేసి ఆలివ్ కలర్ అండి. మంచి రెడ్ కలర్ వస్తుంది బార్డర్. కాంబినేషన్స్ అన్నీ కొత్తవి అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇది వచ్చేసి గ్రే కలర్లో చాలా డిఫరెంట్ కలర్ అండి. ఇలా ఉంటుంది సారీ మొత్తం. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇది వచ్చేసి పీకాక్ బ్లూ అండి. పీకాక్ బ్లూలో కొంచెం డిఫరెంట్ వస్తుంది. రాణి కలర్ బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇది కూడా పిస్తా గ్రీన్ షేడ్లో కొంచెం డిఫరెంట్ కలర్ అండి. ఇది కూడా రాణి కలర్ బార్డర్ వస్తుంది. కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇది వచ్చేసి మెంతి కలర్ వస్తుంది. బార్డర్ వచ్చేసి రెడ్ కలర్. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇది వచ్చేసి సిమెంట్ గ్రే కలర్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి రాణి కలర్. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇది వచ్చేసి బ్లూయిష్ గ్రే వస్తుందండి. బార్డర్ వచ్చేసి లెమన్ గ్రీన్ వస్తుంది.
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఇవి వచ్చేసి మనకి రెయిన్బో టైప్ సారీస్ అండి. కాకపోతే ఇలా పిచ్వాయి డిజైన్ వస్తుంది. ఒక స్టెప్ పిచ్వాయి డిజైన్, ఒక స్టెప్ బాందిని డిజైన్. ఇదంతా జెరీ వీవింగ్ లైన్స్ ఉంటుంది. ఇది జెరీ వీవింగ్ బార్డర్. క్లాత్ అయితే మెత్తగా సాఫ్ట్గా ఉందండి. క్వాలిటీ అయితే బాగుంది. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుందండి. స్టెప్ బై స్టెప్ వస్తుంది. ఒక స్టెప్ బాందిని డిజైన్, ఒక స్టెప్ పిచ్వాయి డిజైన్. పై సైడ్ ఒక 2 ఇంచ్ బార్డర్ వస్తుంది. కలర్ వచ్చేసి నేవీ బ్లూ. బ్లౌజ్ బాందిని డిజైన్తో వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్. పళ్ళులో పీకాక్ డిజైన్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి సేమ్ కాస్ట్ 409 వస్తుంది. ఇది వచ్చేసి లైట్ ఆలివ్ గ్రీన్ అండి. ఆలివ్ గ్రీన్ ప్యారెట్ గ్రీన్ కలిసినట్టుంది కలర్. సారీ మొత్తం లుక్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. చాలా బాగుంది కాంబినేషన్. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఇది వచ్చేసి పీకాక్ బ్లూ కలర్ వస్తుందండి. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇది వచ్చేసి మంచి వైన్ కలర్ అండి. వైన్ కలర్లో వస్తుంది. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇది వచ్చేసి రెడ్ కలర్, డార్క్ రెడ్ వస్తుంది. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇది వచ్చేసి రాణి కలర్. శారీ మొత్తం లుక్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇది వచ్చేసి వైలెట్ కలర్ వస్తుంది. బ్లౌజ్.
ఇది పళ్ళు. దీంట్లో ఇవి కలర్స్ జస్ట్ ఓన్లీ 409. ఇవి వచ్చేసి డోలా సారీస్ అండి, చాలా సాఫ్ట్ ఉంటాయి. ఇది జెరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. ఇవన్నీ పేస్టల్ కలర్లో ఉంటాయండి. ఇది పీకాక్ స్టైల్లో వచ్చింది డిజైన్. పీకాక్ వచ్చేసి ట్రీ డిజైన్ వచ్చింది ఫించం టైప్లో. ఇది పళ్ళు. బ్లౌజ్ షిబురి ప్రింట్ వస్తుంది, సేమ్ కలర్ కంటిన్యూ వస్తుంది, కాంట్రాస్ట్ లేకుండా. Just only 426. ఇది వచ్చేసి రామ కలర్లో డిఫరెంట్ కలర్ వస్తుందండి, పేస్టల్ కలర్ టైప్లో ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది వచ్చేసి లైట్ బ్లూ గ్రే మిక్స్ అయినట్టు ఉంటుందండి. మీకు బయట మార్కెట్లో చూసుకుంటే ఈజీగా 600 వరకు ఉంటాయండి సారీస్. మన దగ్గర వచ్చేసి జస్ట్ ఓన్లీ 426లో వస్తాయి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి డిఫరెంట్ ఉందండి కలర్, పాచ్ గ్రీన్లో లైట్ గ్రీన్ టైప్లో ఉంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. దీంట్లో ఇవి కలర్స్ అండి, జస్ట్ ఓన్లీ 426లో వస్తాయి మీకు ఇవి. ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్ స్టైల్ వస్తుందండి, zari weaving border, peacock elephant. ఇదంతా జెరీ వీవింగ్, ఈ బూటీస్ వస్తాయి ఇట్లా. కలర్ వచ్చేసి నేవీ బ్లూ, బార్డర్ వచ్చేసి డార్క్ రాణి కలర్ వస్తుంది. చీర మొత్తం లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది కంటిన్యూ వస్తుందండి పళ్ళులో ఇలా టజల్స్ వస్తాయి. బ్లౌజ్ సపరేట్ వస్తుంది. ఇది బ్లౌజ్ జస్ట్ ఓన్లీ 656. కలర్ వచ్చేసి ఎల్లో గ్రీన్ అండి, బార్డర్ వచ్చేసి డార్క్ బ్లూ వస్తుంది, డార్క్ వైలెట్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. బయట మార్కెట్ ప్రైస్ అయితే 850 వరకు ఉంటుందండి. మన దగ్గర వచ్చేసి జస్ట్ ఓన్లీ 656లో వస్తుంది. ఇది బ్లౌజ్. క్వాలిటీ అయితే సేమ్ ఉంటుందండి, మీరు రేట్ తక్కువ అనుకుని వేరే క్వాలిటీ అనుకోవద్దు. ఇది పళ్ళు.
ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్స్ అండి ఇవి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి రాణి కలర్ వస్తుంది. ఇది బ్లౌజ్, పళ్ళు. రాయల్ బ్లూ కలర్ వస్తుందండి, రామా కలర్ బార్డర్. ఇది బ్లౌజ్, పళ్ళు. మంచి రామా కలర్లో వస్తుందండి. బార్డర్ వచ్చేసి రాణి కలర్. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇది వచ్చేసి మంచి రాణి కలర్ అండి. బార్డర్ వచ్చేసి రామా కలర్. కాంబినేషన్ అయితే బాగుంది. ఇది బ్లౌజ్, పళ్ళు. దీంట్లో ఇవి కలర్స్ అండి. బయట మార్కెట్లో ఈజీగా 850 రేంజ్ ఉంటాయండి ఈ సారీస్. మన దగ్గర జస్ట్ ఓన్లీ 656లో వస్తాయి. ఉగాది కోసం అయితే స్పెషల్ కలెక్షన్ తెప్పించామండి మీకోసం. ఇవన్నీ కాటన్ కుప్పడాలు మీరు చూసుంటారు కదా, 5000, 5500, 6000 ఆ రేంజ్ ఉండే సారీస్ అండి. మనం సెమీలో చేపించాం ఇవి. మీరు క్వాలిటీ చూసుకుంటే సేమ్ మన పట్టు ఉంటుంది కండి, కాటన్ పట్టులో ఇప్పుడు వస్తున్నాయి కదా 5000 రేంజ్ సారీస్, సేమ్ మీకు అలానే ఉంటుంది క్లాత్ చూసేదానికైతే. ఇవి సెమీలో చేపించాం. జస్ట్ మీకు ఇవి వచ్చేసి 1800లో వచ్చేస్తాయండి. దీంట్లో వచ్చేసి 50% ప్యూర్ కాటన్ ఉంటుంది, 50% పట్టు మిక్స్ ఉంటుందండి. మీకు ఇదే ఒరిజినల్ చూస్తే 30% కాటన్ ఉంటుంది, 70% ప్యూర్ పట్టు ఉంటుంది. 5000 రేంజ్ సారీస్. దాంట్లోనే సేమ్ అవే డిజైన్ చేపించామండి తక్కువ రేంజ్లో. మీకు జస్ట్ ఓన్లీ 1800లో వచ్చాయి. మీరు బయట మార్కెట్లో చూసుకుంటే ఇవి 2800 ఆ రేంజ్ ఉంటాయండి. బార్డర్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చింది. ఇది కూడా గద్వాల్ స్టైల్ కూడా వచ్చిందండి. ఇలా టెంపుల్స్ బార్డర్ కూడా డబుల్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి బూటీస్ వస్తాయి. మళ్ళీ బూటీస్ కూడా స్టార్టింగ్ నుంచి ఉన్నాయండి, కంటిన్యూ వస్తాయి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయండి. సేమ్ మీరు పట్టు ఉంటుంది కదా అలానే ఉంటుంది. కాటన్ కుప్పడాల పట్టు ఉంటుంది కదా, 5000 6000 రేంజ్ ఉండే సారీస్ ఉంటాయి కదా, సేమ్ అదే లుక్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తుంది. హ్యాండ్స్ బార్డర్ కంటిన్యూ ఉంటుంది. మీకు ఫోన్లో అయితే ఒక 5% కలర్ అయితే డిఫరెన్స్ పడుతుందండి. లైట్ డార్క్ ఉండొచ్చు. ఎగ్జాక్ట్ కలర్ వచ్చేసి లైట్ ఎల్లో కలర్ వస్తుంది. మీరు బయట మార్కెట్లో చూసుకుంటే 2800, 3000కి అయితే ఎవరు తక్కువ ఇవ్వరండి. ఈ మన ఓన్ లూమ్స్ కాబట్టి ఈ రేట్లో వస్తుంది, జస్ట్ ఓన్లీ 1800. ఈ పండగ అయితే మంచి ఆఫరు, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి, కనకాంబరం కలర్ వస్తుంది. కొంచెం కల్నేత కలర్ కనిపిస్తుందండి.
పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ వస్తుందండి. సారీస్ ఆల్ ఓవర్ బుట్టీస్ ఉంటాయి. ఇది పళ్ళు, వైలెట్ కలర్లో వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి ఆనంద కలర్ అండి. ఇది పళ్ళు. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటాయండి. మీకు ఇదే ఒరిజినల్ సారీస్ అయితే 6000 రేంజ్, 5000 పైన ఉంటాయండి. మన దగ్గర ఇవి సెమీలో చేపించాం, సేమ్ అదే లుక్ ఉంటుంది, అదే కాన్సెప్ట్ మొత్తం. జస్ట్ ఓన్లీ 1800. తక్కువ బడ్జెట్లో హై రేంజ్ సారీస్ అండి. చూసేదానికే హై రేంజ్లా కనిపిస్తాయి. సేమ్ అదే షైనింగ్తో ఉంటాయి. పట్టు షైనింగ్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది సేమ్. ఇది మ్యాంగో గోల్డ్ కలర్ వస్తుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్. రెడ్ ఆరెంజ్ మిక్స్ అయిన కలర్ ఉంటుందండి. కల్నేత కలర్ బాగుంది కాంబినేషన్. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది వచ్చేసి రామ ఆనంద కలర్ మిక్స్ అయిన కలర్ అండి. కల్నేత కలర్ వస్తుంది. ఇది పళ్ళు, డ్యూయల్ షేడ్ ఉంటుందండి, కల్నేత కలర్. ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి టమాటా రెడ్ కలర్ వస్తుందండి. పళ్ళు, బ్లౌజ్. ఇది వచ్చేసి రామ కలర్లో కొంచెం డిఫరెంట్ వస్తుందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. కొంచెం డార్క్ రామ కలర్ ఉంటుంది.
ఇది వచ్చేసి మీడియం బార్డర్ వస్తుందండి. పైన కూడా సేమ్ వస్తుంది బార్డర్, టూ సైడ్. మిడిల్ అంతా జెరీ చెక్స్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి లైట్ కనకాంబరం కలర్ అండి. స్కై బ్లూ కలర్లో వస్తుంది పళ్ళు. ఇది బ్లౌజ్. కాస్ట్ వచ్చేసి 1850. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ వస్తుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇది ఈరోజు కలెక్షన్ అండి. Thank you for watching. Please subscribe and like and share.